Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. చక్కటి అవకాశాన్ని దయచేసిన దేవాతి దేవుడికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఆయనకే సమస్త మహిమ ప్రభావములు యుగ యుగములు చెల్లునుగాక. Praise the Lord. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. మీకా గ్రంథము 6వ అధ్యాయము 8వ వచనాన్ని మనం చూసినట్లయితే, మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు కనికరమును ప్రేమించుటయు దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. అయితే ఈ యొక్క వచనాన్ని మనము గమనించినట్లయితే మీకా గారు పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారా ఒక మనుష్యుడు దేవుని సన్నిధిలో ఏ విధముగా జీవించాలి, యెహోవా ఒక వ్యక్తిని ఏ విధముగా జీవించాలి అని ఆశపడుతున్నాడు అని మనము గమనించినట్లయితే, ఏది ఉత్తమమో నీకు తెలియజేయబడి ఉంది. కాబట్టి న్యాయముగా నడుచుకొనుటయు కనికరమును ప్రేమించుటయు దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా నిన్ను ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు లేక యెహోవా కోరుకున్నాడు కదా. ఏది ఉత్తమమో అని మనం ఈ యొక్క వచనాన్ని మనము పరిశీలన చేసినట్లయితే, ఈ లోకంలో నీకు తెలుసు ఏది ఉత్తమమో లేక ఏది మంచో ఏది చెడో, ఏది మంచో ఏదో చెడో నీకు తెలుసు. తెలిసినప్పటికీ కూడా నువ్వు మంచిని చేయటం లేదు. కాబట్టి దేవుడు ముందుగానే నీ హృదయ వాంఛ ఏమిటో దేవునికి తెలుసు. కాబట్టి ఓ మనుష్యుడా, నీ ముందు నేను ఒక ఉత్తమమైన దానిని పెట్టాను. ఆ ఉత్తమమైన దానిని బట్టి నువ్వు కనికరమును ప్రేమయు చూపించి నడుచుకోవాలి. దీన మనస్సు కలిగి జీవించుటే కదా, దేవుని సన్నిధిలో యథార్థమైనటువంటి ప్రవర్తన కలిగి జీవించుటే కదా నాకు ఇష్టము అని మాట్లాడుతూ ఉంటున్నాడు. నిజముగా నేటి దినాల్లో మనం చూసినట్లయితే, గమనించినట్లయితే అనేకమైనటువంటి వారిలో ఇదిగో ప్రేమ ఉండదు, వారు న్యాయముగా నడుచుకోరు, కనికరమును చూపించరు, ప్లస్ అనేకమైనటువంటి న్యాయముగా లేక అవినీతి పరుల వలె జీవిస్తూ ఉంటున్నారు.
కాబట్టి దేవుడు ముందుగానే మనకు ఈ యొక్క ప్రవక్తల ద్వారా, పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారా రాస్తూ వచ్చారు పరిశుద్ధ గ్రంథాన్ని. ఒక మనుష్యుడు రాబోయే రోజుల్లో నిజముగా ఏ విధముగా బ్రతుకుతాడు, వారిలో అక్రమము ఉంటుంది, వారిలో కనికరం ఉండదు, వారిలో దీన మనస్సు ఉండదు, వారు ఇష్టానుసారమైన జీవితము జీవిస్తూ ఉంటారు అని యేసుక్రీస్తు వారి నిజముగా ముందుగానే తెలిసి ఈ యొక్క వచనాన్ని రాపిచ్చారేమండి. నేటి ప్రజలను మనం చూసినట్లయితే నిజముగా దేవుడు కోరుకున్న జీవితం ఒక్క వ్యక్తిలో కూడా కనిపించడం లేదు. నిజముగా మనం చూసినట్లయితే కొక్కోలలుగా ఉంటున్న జనాంగములో ఏ కొంతమందో దేవుని పిలుపుకు తగినట్టుగా జీవిస్తూ ఉంటున్నారు. కానీ ఆయన ఇష్టానుసారముగా లేక ఆయన ఎదుగో న్యాయముగా కనికరమును, ప్రేమయు, దీన మనస్సు, దేవుని ఎదుట ప్రవర్తించే స్వభావము లేకుండా పోతుంది. కాబట్టి నిజముగా దేవుడు వారందరినీ చూస్తే ఎంతగానో గాయపరచబడతాడు. దేవుని మనస్సును నొప్పించే వారిగా మనం ఉంటున్నాం. అంత్య దినాల్లో నిజముగా ఒక్క మనిషిలో కూడా స్వచ్ఛమైనటువంటి ప్రేమ లేదు, కనికరము లేదు, దీన మనస్సు లేకుండా అహంకార స్వభావుల వలె జీవిస్తూ ఉంటున్నారు. కాబట్టి దేవుడు వీరందరినీ చూస్తూ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. నిజముగా దేవుని నమ్మిన నీవు అలాంటి స్థితిలో అలాంటి మార్గములను వెళ్ళకూడదని దేవుడు ఈ యొక్క సమయమందు నీతో నాతో మాట్లాడుతూ ఉంటున్నాడు. కాబట్టి ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నిజముగా ఏది ఉత్తమో మా ముందు మీరు పెట్టినారు, ఏది మంచో ఏది చెడో గ్రహించగలిగిన మనస్సును, అటు జ్ఞానమును మీరు మాకు అనుగ్రహించినప్పటికీ కూడా తండ్రి, లోకానుసారమైనటువంటి జీవితము వైపుకు పరుగులు తీస్తూ ఉంటుండగా పరిశుద్ధాత్మదేవ మీరు అంటున్నారు, ఒక మనుష్యుడు దీన మనస్సు కలిగి ప్రేమించి దేవా కనికరించి నా యందు నడుచుకోవటమే కదా నాకు ఇష్టము అంటున్నారు. దేవా, మనుషులమైనటువంటి మేమందరము అయా నీ మాటకు వ్యతిరేకుల వలె జీవిస్తూ ప్రభా, అవిధేయుల వలె జీవిస్తూ నిన్ను గాయపరుస్తున్న వారిగా మా జీవితం ఉంటుంది. దయచేసి క్షమించి మన్నించి ప్రభా, నిత్యము నీ సన్నిధిలో నీ వాక్యానుసారమైనటువంటి జీవితం నాకు మాకు మీరు అనుగ్రహించి నీ నామానికి మహిమ తెచ్చుకోమంట యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ the lord అందరికీ.